ఈరోజు బాజాబాయ్ గురించి తెలుసుకుందాం. బాజాబాయ్ షిరిడీలో నివసించే వృద్ధ మహిళ. ఆమె భర్త పేరు తాత్యా కోటే పాటిల్. ఆయన కూడా సాయిబాబా భక్తుడు. తాత్యా పటేల్ కుమారుడు తాత్యా కూతే పటేల్ కూడా బాబాకు ఎంతో సన్నిహితుడు. సాయిబాబా మొదట షిరిడికి వచ్చినప్పుడు ఒక నీమ్ వేప చెట్టు కింద, నీమ్ చెట్టు అంటారు, కింద ధ్యానం చేయడం ప్రారంభించగా చాలామందికి ఆయన ఆశ్చర్యంగా కనిపించేవారు. అప్పటి గ్రామస్తులంతా అతన్ని దూరంగా ఉంచారు. కానీ బాజాబాయి మాత్రం బాబాను తన కుమారుడులా చూసుకుని ఆయన కోసం ప్రతిరోజు అన్నం వండేది, బాబాకు పెట్టేది. ఆమెను బాబా ఒక తల్లిలాగా గౌరవించేవాడు. బాబా ఎప్పుడు తినే భోజనం, వస్త్రాలు మొదలైనవన్నీ కూడా ఆమె తరఫు నుంచే వచ్చేవి. బాబా ఎన్నిసార్లు ఆమెను వద్దన్నా ఆమె తన ఆత్మీయతో, ప్రేమతో అతనికి సేవ చేస్తూనే ఉండేది ఒక కుమారుడిలా. ఎప్పుడు కూడా ఆమె అతన్ని ఒక దేవునిలా చూడలేదు. ఆమె భక్తి కారణంగా బాబా షిరిడిలో ఉన్నాడు అనడానికి ఇది ఒక నిదర్శనం. బాజాబాయి మరియు తాత్యా కుటుంబం బాబాకు అత్యంత సమీపం. బాబాను రాత్రిపూట గట్టు మీద ఉండకుండా తన ఇల్లు లేదా పక్కింట్లో రక్షణగా ఉండేలా చూసేవాళ్ళు వీళ్ళు. బాజాబాయి తన స్వార్థరహిత సేవ ధర్మంతో బాబాకు ఒక మాతృమూర్తిగా నిలిచింది. ఆమె ప్రేమ బాబాను షిరిడిలో ఉండేటట్టు చేసింది. అందుకే ఆమె భక్తి షిరిడి చరిత్రలో ఒక అద్భుతమైన ఘటన. బాబా ఎవరు ఇచ్చినా కానీ తీసుకునేవారు, కానీ ఎప్పుడు మాత్రం బాజాబాయి పెట్టిన భోజనమే తినేవాడు. ఆమె ఇచ్చిన దుస్తువులు తీసుకునేవాడు. కానీ ఆయన జీవితం నిరాడంబర జీవితం. ఆయన ప్రేమ అమోఘం. అతనికి భక్తులపై ఉన్నటువంటి ఆ ఆశీర్వాదం అంతా ఇంత కాదు. ఓం సాయిరామ్.